హాయ్, హలో, నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ అనుష. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు తిరుపతి నుంచి కౌటిల్య డైరెక్టర్స్ శ్రీధర్ గారు ఉన్నారు. ఆలస్యం చేయకుండా సార్తో మాట్లాడేద్దాం. హలో అండి, నమస్తే.
హలో నమస్తే.
సో నేను ఒక సర్వే చూసానండి రీసెంట్ గా. ఒక ఆర్టికల్ చదివింది ఏంటంటే, B-tech students, passed out అయిన స్టూడెంట్స్ దాదాపు మన ఇండియాలో 83% మంది అన్ఎంప్లాయిడ్ గానే ఉన్నారు. సో ఇంత అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు.
ఎస్.
కానీ ఏంటి, అందరూ ఎవరు చూసినా సరే 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ it's common, తర్వాత B-tech ఒకటే ఆప్షనా? అంటే B-tech కాకుండా ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయి?
<laughs> అవును. ఎస్.
కొంచెం అవగాహన మన ప్రేక్షకులకి తెలియజేయడానికి ఏమేం ఆప్షన్స్ ఉన్నాయి అదర్ దాన్ B-tech?
ఎస్. కరెక్ట్. ఎస్. చాలా ఇంపార్టెంట్ సర్వే మీరు కోట్ చేశారు అనుష, రైట్.
ఎస్.
మనకి B-tech అని ప్రతి ఒక్కరు ఏం జరిగింది అంటే ఇది హెరిడ్ పాలసీ. అంటే హెరిడ్ పాలసీ అంటే మన పక్కింటి వాళ్ళు లేదా మన బంధువులు B-tech పిల్లలు చేరారు, B-tech చేస్తే ప్లేస్మెంట్స్ వచ్చాయి, సో అంతే B-tech చేరిపోవాలి. సో B-tech చేస్తే మంచి మంచి ప్లేస్మెంట్స్ వస్తుంది, B-tech చేస్తే గొప్ప ఒక స్టేటస్ సింబల్, ఇవి మైండ్లో నాటుకుపోయాయి.
గొప్ప.
ఇలా అనుకుంటే ఇంకా మనకి ప్రపంచంలో ఇంకా B-tech వాళ్ళు తప్ప ఇంకెవరు దొరకరు కదా. ఒక డిజైనరో లేకపోతే ఒక కెమెరామెన్ మనకి ఇంకా ఇన్ని ప్రపంచంలో చేయాలంటే, ఒక కార్ చేసేవారు, మెకానికల్ ఇంజనీరింగ్ చేసేవారు ఒక డిపార్ట్మెంట్ అనుకుంటే, ఒక షెఫ్ ఉండడు, ఇంకా ఒక ఫోటోగ్రఫీ దొరకరు, లేదా ఒక హిస్టోరియన్ దొరకరు.
అవును అవును.
ఇన్ని ఉన్నాయి కదా ఫీల్డ్స్. సో ఇది యాక్చువల్గా విద్యార్థుల యొక్క అభిరుచిని బట్టే మనము కోర్సు ఎంపిక చేసుకోవాలి మొట్టమొదటిగా.
ఓకే.
సో స్టూడెంట్కి ఇష్టమా కాదా, పేరెంట్ రుద్దేయకూడదు. ఇంటర్మీడియట్ వరకు రుద్దేశారు, సో నువ్వు ఇక్కడ చేరు అక్కడ చేరు అని చెప్పేసి ఇంటర్మీడియట్ కాలేజ్ అని చెప్పేసి అయిపోయింది. B-tech నిజంగా అతను సూట్ అవుతాడా లేదా, ఇంజనీరింగ్ సబ్జెక్ట్ అతనికి ఇష్టం ఉందా లేదా, ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో ఒకసారి పేపర్లన్నీ చూపించి ఏమేమి పేపర్స్ వస్తుంది, సిఎస్సి అంటే ఏమొస్తుంది, కంప్యూటర్ సైన్స్లో కోడింగ్ వస్తుంది, తర్వాత ఇంకేం వస్తుంది, సో మ్యాథ్స్ వస్తుంది, ఇవన్నీ కూడా ఒకసారి పేపర్స్ చూసుకొని అతనికి సూట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకుని చేయాలి తప్ప బలవంతంగా రుద్దకూడదు.
ఓకే.
ఫస్ట్ పాయింట్
ర్యాండమ్ గా B-tech చేసేద్దాము, డిగ్రీ కంటే B-tech బెటర్ కదా అని చెప్పేసి డిగ్రీ చేయకుండా B-tech చేస్తున్నారు.
అవును అని చేస్తున్నారు.
తర్వాత చాలా మంది, సారీ ఫర్ ఇంటరప్షన్, ఇప్పుడు B-tech చేసిన వాళ్ళు కూడా ఎట్లా అయిపోయినారంటే ఒక మంచి కెఫే కావచ్చు, B-tech biryani అని బిర్యానీ స్పాట్లు, B-tech చాయ్ అని, సో ఇట్లా స్టార్ట్ అవుతున్నారు.
పర్లేదు. అవును. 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 అవును.
It's not wrong, entrepreneurs అవుతున్నారు.
అవును. ఆంటర్‌ప్రెన్యూర్.
బట్ B-tech అనే వర్డ్, మేము B-tech చేసి ఖాళీ ఉండకుండా మేము పానీపూరీలు అమ్ముతున్నాము అని పానీపూరి స్పాట్ కూడా నేను చూడడం జరిగింది.
అవును. అవును. అవును.
సో
ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. కరెక్ట్ మీరు చెప్పింది. సో B-tech, so అంటే ఆ B-tech అప్పుడు ఏం చేశారు, నిజంగా B-tech అతను ఇంజనీరింగ్ చదివేందుకు ఒక ఇంజనీర్ అవడం కోసమే.
అవును.
కానీ ఇంజనీరింగ్ చేయకుండా వేరే వృత్తి చేయాల్సిన అవసరం ఏర్పడింది వాళ్ళకి. ఎందుకంటే ఏదన్నా కూడా నువ్వు ఓవర్ క్రౌడ్ అయిపోయినప్పుడు అది మొత్తం బల్జ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ అది ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ B-tech అంటే అందరూ అదొకటే. అసలు B-tech EC ఉంది, ఇప్పుడు చిప్ ఇండస్ట్రీస్కి చాలా అవసరం, సో చిప్ డిజైనర్స్ కావాలి, ఈసీ ద్వారా వెళ్ళొచ్చు, పోవడం లేదు. మెకానికల్ ఇంజనీరింగ్ అవసరం, సివిల్ ఇంజనీర్స్ అవసరం, వాటికి పోవడం లేదు. అన్నింటిలో సిఎస్సి కంప్యూటర్ సైన్స్కి వెళ్ళిపోతారు.
అవును.
ఇప్పుడు మెయిన్గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే బియాండ్ B-tech ఈరోజు టాపిక్ అంటే B-tech కాకుండా చాలా మంది పేరెంట్స్ పిల్లలు B-tech కాకుండా ఇంకేముంది బెస్ట్ కోర్స్ అనుకుంటే కొన్ని చెప్తాను బెస్ట్ ఆప్షన్స్.
ఎస్. ఎస్.
లా ఉంది మొట్టమొదటిది.
ఓకే.
అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత 5 years BA LLB course అంటారు.
ఓకే.
సో 5 years లా చదవాలి. సో ఈ లా అంటేనే చాలా మందిలో వచ్చే పాయింట్ ఏంటంటే చెట్టు కింద ప్లేటర్ గుర్తు తెచ్చుకుంటారు వాళ్ళు. అవునా? అది కాదు నేను చెప్పేది. స్టేట్ లెవెల్ లా ఎగ్జామ్స్ గురించి నేను చెప్పలేదు. నేషనల్ లెవెల్లో ఒక లా యూనివర్సిటీస్ ఉన్నాయి, సమ్ యూనివర్సిటీస్, దానికి లా ఇండస్ట్రీస్ కూడా ఉందన్నమాట.
సమ్ ఢిల్లీ లాంటి యూనివర్సిటీ.
అవును. సో 26 నేషనల్ లా యూనివర్సిటీస్ ఉన్నాయి. మన హైదరాబాద్లో నల్సార్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో డిఎస్ఎన్ఈలు దామోదర సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ ఉంది, బెంగళూరులో ఎన్ఎల్ఎస్సి ఉంది. 26 ఎన్ఎల్యూస్ అంటాం దీన్ని, నేషనల్ లా యూనివర్సిటీస్.
ఓకే.
వీటిల్లో లా చేస్తే చాలా బాగుంటుంది కెరియర్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ సో మంచిగా రీసెర్చ్ ఓరియంటేషన్ ఉంది, బాగా మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నారు, రీసెర్చ్ చేశారు సార్ నేను ఇలా కోట్ చేశాను, మంచి రీసెర్చ్ యాప్టిట్యూడ్ ఉంది అనుకోండి, అతను తెలుసుకోవాలని జిజ్ఞాస ఎక్కువ ఉంది, ఆ క్యాండిడేట్ కమ్యూనికేషన్ కూడా బాగుంది, లా వైపు మళ్ళీ ఇచ్చచ్చు మనం.
ఓకే.
ఎందుకంటే అతనికి యాప్టిట్యూడ్ తగినట్టు లాయర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంది, తర్వాత రీసెర్చ్ యాప్టిట్యూడ్ ఉంది, క్యూరియాసిటీ ఉంది, వీళ్ళని మనం లా వైపు మళ్ళీ ఇచ్చచ్చు ఉంది.
ఎస్, క్వశ్చనింగ్ ఎక్కువ ఉంది.
అవును, అది కాబట్టి మనం చూసాం కూడా సినిమాలు, ఇప్పుడు కోర్టు సినిమా అయినా చూస్తే అబ్బా నేను కూడా లాయర్ కావాలనుకుంటాం అన్నాం కదా కోర్టు సినిమా చూస్తే.
అవునవును.
సో ఇలాంటివన్నీ చూసినప్పుడు కూడా మనము అసలు లాకి చాలా మంచి కెరీర్ ఉంది. అయితే ఇక నేను లా చెప్పేది నేషనల్ లెవెల్లో చెప్తున్నాను, ఈ విషయం తెలుసుకోవాలి పేరెంట్స్ కూడా, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది.
ఓకే.
దీంట్లో లాకి వెళ్ళాలంటే క్లాట్ అనే ఎగ్జామినేషన్ రాయాలి, కామన్ లా అడ్మిషన్ టెస్ట్. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే డిసెంబర్లో జరుగుతుంది ఎగ్జామ్.
ఓకే. ఓకే.
డిసెంబర్లో అంటే ఒక 4-5 మంత్స్ ముందే జరుగుతుంది, ఇంటర్మీడియట్ అయిపోయే లోపలే. సో దీంట్లో మామూలు సిలబస్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్, లాజికల్ రీజనింగ్, కొంత జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్. ఇది రాస్తే వచ్చే అడ్వాంటేజ్ ఏం చెప్తున్నాను, ఎన్ఎల్యూస్ అంటే బీటెక్ వాళ్ళు ఐఐటికి టార్గెట్ పెడతారు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్. ఇంజనీరింగ్ ఐఐటీలు ఎలా ఉన్నాయో లాకి ఎన్ఎల్యూస్ ఉన్నాయి, నేషనల్ లా యూనివర్సిటీస్, వీటిలో సీట్ వస్తుందని చెప్తున్నాను.
ఓకే. ఓకే.
ఇంకొక అడ్వాంటేజ్, మన తెలుగు స్టేట్స్లో రెండు రాష్ట్రాల్లోనూ ఎన్ఎల్యూ ఉంది, ఇక్కడ స్టేట్ కోటా కూడా ఉంది. 132 132 సీట్స్ ఉన్నాయి మన తెలంగాణలో నల్సార్లో. దీంట్లో ఒక 16 సీట్స్, I think 30 seats దాకా ఉన్నాయి. 132లో 31 సీట్స్ అనుకుంటా, 30 సీట్లు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర స్టూడెంట్స్కి ఇస్తారు.
ఓకే.
సేమ్ అక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా వైజాగ్లో ఉన్న డిఎస్ఎన్యూలో 120 సీట్స్ ఉన్నాయి, దానిలో 60 సీట్స్ ఆంధ్ర స్టూడెంట్స్కి ఇస్తున్నారు. స్టేట్ కోటా ఉపయోగించుకోవచ్చు. అంటే ఏంటి, నీకు ర్యాంక్ పెద్దది వచ్చినా స్టేట్ quota నీకు వచ్చేస్తుంది.
Yes, state quota. Yes.
So మరి లా చేస్తే అడ్వాంటేజ్ ఏంటి, కార్పొరేట్ లాయర్స్ కావచ్చు, లిటిగెంట్ లాయర్స్ కావచ్చు, ఓన్గా లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, కోర్టులో జడ్జెస్ అవ్వచ్చు కార్పొరేట్ ఎగ్జామ్ రాసి.
Practice చేసుకోవచ్చు. అవును.
ఇంత మంచి అవకాశాలు. స్టార్టింగ్ శాలరీ మీకు యావరేజ్గా 1 lakh per month salaries ఉన్నాయి వీళ్ళందరూ కూడా, 1 lakh per month.
Okay. Okay.
అసలు మీకు B-tech చేసిన తర్వాత 20,000 వస్తేనే గొప్ప కదా, ఉద్యోగాలు లేవు.
అవును.
వస్తే 20-30 థౌసండ్, వాడు 1 లాక్ వస్తుంది.
అదేదో 4 ఇయర్స్ B-tech చదివే బదులు, like if you have communication skills, ఒక 5 ఇయర్స్ కోర్స్, ఒక ఎక్స్ట్రా 1 ఇయర్.
5 years course. ఎస్, అవును, ఎంత మంచి కోర్సు అండి. Second option BBA plus MBA. So ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ నాకు లాయర్ వద్దు అనుకున్నారు, రెండో ఆప్షన్ బెస్ట్ ఏది ఉందా? B-tech కాకుండా వేరే కోర్స్ ఏముందంటే BBA, bachelor of business management.
సరే.
ఇది 3 years course Plus MBA కూడా యాడ్ అవుతుంది.
administration.
ఇది కూడా నేను చెప్పేది ఏంటంటే జనరల్ కాలేజ్ నేను చెప్పలేదు, నేను మాట్లాడేదంతా కూడా ఇండియాలో టాప్ ఇన్స్టిట్యూషన్స్ మాట్లాడుతున్నాను. ఎలా అయితే ఐఐటీస్ ఇంజనీరింగ్ ఉన్నాయో లాకి ఎన్ఎల్యూస్ ఉన్నాయి, అదే విధంగా వీటికి ఐఐఎమ్స్ అనే కాలేజెస్ ఉన్నాయి, Indian Institute of Management colleges.
yes, అవును.
So ఇవి 21 కాలేజెస్ ఉన్నాయి మన ఇండియాలో. So IIM Ahmedabad, IIM Bengaluru, IIM Kolkata, ఇవన్నీ కూడా ఉన్నాయి.
Kharagpur.
చాలా టాప్ మోస్ట్ ఐఐఎమ్స్ అన్ని ఉన్నాయి.
అవును.
ఈ ఐఐఎమ్స్ లో బీబీఏ ప్లస్ ఎంబీఏ ఆఫర్ చేస్తున్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం 21 ఐఐఎమ్స్ లో 9 ఐఐఎమ్స్ లో బీబీఏ ప్లస్ ఎంబీఏ ఉంది.
ఓకే.
వాటికి వెళ్ళాలంటే వీళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్, ఇంటర్మీడియట్ ఫైనల్ ఉన్నప్పుడు మార్చి నుంచి జూన్ లోపల ఐపీ మ్యాట్ అనే ఎగ్జామ్ జరుగుతుంది. IP MAT, Integrated Program in Management Admission Test అంటారు.
okay. ఓకే.
ఐపీ మ్యాట్ ఎగ్జామినేషన్ దీన్ని రాయాల్సి వస్తుంది. దీంట్లో కూడా సిలబస్ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అని 3 సబ్జెక్ట్స్ ఉంటాయి, కామన్ సిలబస్. అంటే వాళ్ళు ఆల్రెడీ మ్యాథ్స్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ ఉంటుంది, ఇవే ఉంటుంది అన్నమాట.
అవును.
దీంట్లో చేస్తే ఈ ఐపీ మ్యాట్ ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యారంటే నేను చెప్పిన ఐఐఎమ్స్ లోకి వీళ్ళు 5 ఇయర్స్ కోర్స్ చేస్తారు, BBA plus MBA.
ఓకే. MBA.
అయిపోయిన వెంటనే వీళ్ళు ప్లేస్మెంట్స్ అగైన్ 1 lakh నుంచి 2 lakhs వరకు అవకాశాలు ఉన్నాయి, ప్యాకేజెస్ వస్తుంది.
ప్యాకేజెస్ అలా ఉంటాయి.
బీబీఏతో బయటకు వెళ్తే 1 lakh తో వచ్చేస్తుంది. అదే ఎంబీఏ వరకు ఉన్నారంటే 2 lakhs per month తో ఈజీగా బయట రావచ్చు.
అది కూడా పాయింట్ బి నోటెడ్. మనము నేషనల్ యూనివర్సిటీస్ గురించి, ఎస్, లోకల్ కాదు.
నేషనల్లో మాట్లాడుతున్నాను నేను, ఎందుకంటే స్టేట్ లోకల్ చెప్పలేదు మీకు, ఎందుకంటే central government institutions, top most people. Chetan Bhagat, so novelist రాస్తాడు అతను, తెలుసు.
అవును. అవునవును.
ఆయన ఐఐఎంని చాలా మంది వస్తారు అతను. So Harsha Bhogle, Harsha Bhogle this cricket commentator, ఆయన IIM Ahmedabad alumnus.
Half girl friend. Yes, Harsha yes.
Most famous people అందరూ కూడా ఐఐఎమ్స్ వచ్చిన వాళ్ళే, ఐఐఎమ్స్ నుంచి వచ్చిన వాళ్ళే. దాంట్లో బీబీఏ చేసే అవకాశం వస్తుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ ఉంది, ఒక ఎగ్జామ్ ఉందన్న విషయము చాలా మంది పేరెంట్స్ తెలియదని చెప్తున్నాను. ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు నేను క్లారిటీ చెప్పాను లా కోసము, ఐబీ మ్యాట్ చెప్పాను.
ఓకే.
ఇవి మిస్ అయితే చాలా ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి మన ఇండియాలో, టాప్ కాలేజెస్ మాట్లాడుతున్నాను, వాళ్ళు సపరేట్ ఎగ్జామ్ పెట్టుకుంటారు.
ఓకే. అలాగే ఇవి కాకుండా బీబీఏ ప్లస్ ఎంబీఏ కాకుండా ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకేంటంటే మరి నెక్స్ట్ ఈ హ్యూమానిటీస్, బిఏ, బీకామ్, వీటికి టాప్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఎల్ఎస్యు అని బెంగళూరులో ఉంటుంది. సో ఇది నేషనల్ లా యూనివర్సిటీ.
ఓకే.
వీళ్ళు ఫస్ట్ టైం ఈ ఇయర్ 2025లో BA HEP, history, economics, political science లాంటి గ్రూప్స్తో బిఏ ఆనర్స్ స్టార్ట్ చేశారు వాళ్ళు. 3 ఇయర్స్ కోర్స్ చేయొచ్చు వాళ్ళు. సో ఇది BA top level college offer చేస్తుంది.
ఓకే.
ఇంకోటి సియూఈటీ ఎగ్జామ్ ఉంది. ఈ సియూఈటీ ఎగ్జామ్ ఏంటి, సెంట్రల్ యూనివర్సిటీ సెంట్రల్ టెస్ట్ ఇది. సో మన ఇండియాలో ఉన్న అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్లో బిఏ చేసి, for example Hyderabad central university ఉంది, దీంట్లో బిఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ చేయడానికి సియూఈటీ ఎగ్జామ్ రాయాలి. మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో ఉంది, సియూఈటీ ఎగ్జామ్ రాయాలి.
ఓకే.
ఢిల్లీలో మనకి జేఎన్యూ ఉంది, తర్వాత పాండిచేరి సెంట్రల్ యూనివర్సిటీ ఉంది. ఈ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపసెస్లో మంచి ఫ్యాకల్టీ, మంచి క్వాలిటీ ఉంటుంది. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మిక్స్ అవుతారు కాబట్టి చాలా మంచి డైవర్సిటీ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
సో స్కిల్స్ బాగా ఎక్స్పోజ్ అవుతారు కూడా. వాటిలో బిఏ, బీకామ్, బిఎస్ చేయొచ్చు. మరి ఏంటి చేసిన తర్వాత ఏం లాభం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బిఏ చదివారు చాలా మంది, ఇప్పుడు APPSC, Telangana public service commission groups రాయాలంటారు ఎగ్జామ్స్.
అవును. గ్రూప్, అవును.
వాటికి మరి వీళ్ళు బిఏ బీకామ్ మంచి కాలేజ్ చదవమని చెప్తున్నాను. సో మీరు జనరల్ డిగ్రీ చేసినప్పుడు దాంట్లో ఉన్న సిలబస్ కూడా దాంట్లో వస్తుంది. బిఏ చదివిన హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ యాడ్ అవుతుంది.
వస్తుంది. క్యుములేటివ్గా యాడ్ అయిపోతుంది.
మీరు పబ్లిక్ చాలా మంది నేను మున్సిపల్ కమిషనర్ కావాలి లేకపోతే డిఎస్పీ కావాలి, ఎలా అవుతారు? మీరు డిగ్రీ బీటెక్ తీసుకుంటే దా సబ్జెక్ట్స్కి ఈ సబ్జెక్ట్ సంబంధం లేదు. ఏపీపీఎస్సీ పెట్టుకునే గ్రూప్స్ ఎగ్జామ్స్ లో ఈ సిలబస్ రావడం లేదు.
సంబంధం లేదు. అవును.
మీరు జనరల్ అవేర్నెస్ జీకే వస్తుంది. జీకే లాంటి సబ్జెక్ట్స్ ఉండేది మనకి ఈ బిహెచ్ఈపి కానీ లేకపోతే లాలో కూడా వస్తుంది అనమాట.
ఓకే.
ఆ కోర్సులు చేస్తే వచ్చే అడ్వాంటేజ్ మీరు ఏపీపీఎస్సీ రాసుకోవచ్చు, సివిల్ సర్వీసెస్కి వెళ్ళొచ్చు, లేదా ఈజీ ఉంటుంది.
ఈజీ ఉంటుంది, యాక్సెస్ ఈజీ ఉంటుంది, ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి.
తర్వాత పీజీ చేసి పీజీ కూడా చేసుకొని టీచింగ్ వైపు కూడా వెళ్ళొచ్చు. Government college lecturers, private lecturers, B schools లో ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా వెళ్ళొచ్చు. ఇన్ని అవకాశాలు మూడో రంగం నేను చెప్పింది. సో ఈ మూడు చాలా important.
Okay.
Other than BTech, law or BBA plus MBA, మూడోది సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపసెస్ లో బిఏ చేయొచ్చు, లేదా బీకామ్ చేయొచ్చు, బీఎస్సీ చేయొచ్చు, హ్యూమానిటీస్ చేయొచ్చు అని చెప్తున్నాను.
BBA plus MBA.
ఇవి ఉన్నాయి కదా, ఈ పెట్టుకోకుండా ఎందుకు ఎంతసేపు బీటెక్ అని రుద్దద్దండి అంటారు పేరెంట్స్ ని, ఇంపోజ్ చేయకూడదు.
Okay.
ఎందుకంటే మీరు బీటెక్ స్టూడెంట్స్ అడిగి చూడండి, కాబట్టి చేరిన తర్వాత చాలా మంది బీటెక్ స్టూడెంట్స్ పర్సనల్ గా టచ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా లేరు. నాకు అసలు అది ఏదో Course చేర్పించారు మా పేరెంట్స్ చేరని చెప్తున్నారు, కానీ అంతే అయిపోతే చాలు అంటే they are trying to do complete BTech.
Yes. ఏదో చేసినామంటే చేసినాం అట్లనే ఉన్నారు. To finish. Yes. అవును.
అసలు బీటెక్ కంప్లీట్ చేయాలని చూస్తున్నారు అంతేగాని బీటెక్ నిజంగా అంటే ఒకరు అమెరికాలో ఒకరు చెప్పారు, ఒక ఫేమస్ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్పారంట, most of the Indian students are trying to complete BTech, so they are trying to complete engineering, they are not trying to become engineers అన్నట్టు.
ఆ డిగ్రీ ఒకటి, డిగ్రీ వస్తే చాలు. ఎస్.
నిజమైన ఇంజనీరింగ్ కావాలని నీ మైండ్లో లేదు, ఇంజనీరింగ్ అయిపోతే చాలు అనుకుంటున్నాం అంతే.
లేదు.
అంటే ఆ 4 years కళ్ళు మూసుకుంటే అయిపోతే చాలురా బాబు అంటే అంత బలవంతంగా ఎందుకు చదవాలి నువ్వు?
అవును.
నీకు నచ్చినప్పుడే కదా దాన్ని లవ్ చేస్తావు, నువ్వు లవ్ చేస్తేనే సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుందని చెప్తున్నాను.
ఎస్.
అందుకే మీరు చూడండి, engineering colleges institutions world ranking తీసుకున్నప్పుడు ప్రపంచంలో ఎక్కువగా ఫారిన్లో ఉన్నాయి తప్ప మన ఇండియాలో తక్కువ ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు B-tech చదవాలి అబ్రాడ్ లో అనుకుంటే ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి? అక్కడ ఎన్ని ఇయర్స్ కోర్స్ ఉంటుంది?
ఎస్,
ఇక్కడ సాధారణంగా ఫర్ అస్ అయితే 4 years, అక్కడ ఎలా ఉంటుంది?
అవును. సో అక్కడ మీకు శాట్ అని ఎగ్జామ్ రాయాలి, స్కాలర్స్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్. సో అక్కడ రాసినప్పుడు మీరు బీటెక్కి యూజీకి ఈ శాట్ ఎగ్జామ్ ద్వారా అమెరికానే కాకుండా కెనడా కానీ యూకే కానీ అన్నింటిలో కూడా ఈ శాట్ స్కోర్ తీసుకుంటారు. మీరు అడిగిన చాలా మంచి ప్రశ్న, ఎందుకంటే దీని ద్వారా వాళ్ళు పీజీకి వెళ్ళడం ఈజీ. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు బీటెక్ వెళ్తారు, ఇప్పుడు మనకి అమెరికాలో ఆర్థిక మాంద్యం ఉంది, బయటకు తరిమేస్తున్నారని చెప్పి చాలా మంది భయపడుతున్నారు కదా, అది ఎంఎస్కి సమస్య ఉంది.
అవును.
అంటే బీటెక్ అయిపోయిన తర్వాత మాస్టర్ ఆఫ్ సైన్స్కి సమస్య ఉంది, కానీ బీటెక్కి సమస్య లేదు.
మాస్టర్స్కి.
ఎందుకంటే బీటెక్ వెళ్ళారంటే మళ్ళీ అదే యూనివర్సిటీలో కానీ పక్క యూనివర్సిటీలో మళ్ళీ వాళ్ళు ఎంఎస్ చేసుకోవచ్చు.
అవును.
సో ఈజీగా యాక్సెస్ ఈజీ కాబట్టి ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులు నాకు B-tech చాలా ఇష్టము అయితే టాప్ లెవెల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్లో, వరల్డ్లో ర్యాంకుల ఇన్స్టిట్యూషన్లో నేను B-tech చేయాలనుకుంటున్నాను, అమెరికాలో నాకు బంధువులు ఉన్నారు, సో వాళ్ళ సపోర్ట్తో వెళ్తాను, లేకపోతే ఎవరు లేకపోయినా పర్లేదు, నేను అమెరికాలో యూజీ చేయాలనుకుంటున్నాను అనుకుంటే వాళ్ళు శాట్ అని ఎగ్జామ్ రాయాలి.
బట్ చాలా ఎక్స్పెన్సివ్ అంటారు కదండి.
అవును, కొద్దిగా ఎక్స్పెన్సివ్ నిజం అది మాత్రము.
ఎక్స్పెన్సివ్ ఎంత ఉండొచ్చు?
ఎందుకంటే 40 to 50 lakhs rupees average మనం Expect చేయొచ్చు మొత్తం కోర్స్ అయ్యేటప్పటికి.
50 lakhs. Okay.
అయితే మంచి అవకాశాలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఏది అమెరికా ఇక్కడ కూడా అదే పాయింట్, B-tech చేసేస్తే చాలు, కంప్లీట్ చేసేస్తే చాలు, ఇంజనీర్ అవ్వకపోయినా పర్లేదు, ఆ కాన్సెప్ట్ కాదు. అమెరికాకి వెళ్ళిపోతే చాలు అనుకోవడం తప్పు. నిజంగా నీకు అమెరికాలో రీసెర్చ్ ఓరియంటేషన్తో ఎడ్యుకేషన్ మీద నీకు చాలా ప్యాషన్ ఉండి ఆ అవకాశం అలాంటి మెంటాలిటీ ఉంటేనే మీరు వెళ్ళాలి. అంతేకాని అమెరికాకి వెళ్ళిపోవాలి అనే ధోరణే ఉండకూడదు అంటారు. అలాంటి వాళ్ళు సక్సెస్ కాలేరు.
Yes. Okay.
America కాదు, you should not be crazy about America, you should be crazy about your education అంతే.
Yeah. About education.
అలా ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు అమెరికాలో.
అంతే. వెరీ నైస్ అండి. We have great conversation. నిజంగా ప్రజలకి యూస్ఫుల్ అయ్యే టాపిక్.
ఎస్ ఎస్
B-tech కాకుండా ఇంకేమేం చేయొచ్చు అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది డెఫినెట్ గా ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన students కి.
ఎస్ అవును.
సో మంచి క్లారిటీ ఇచ్చినారు sir. Thank you so much sir.
okay ఓకే, నమస్తే అనుష.
నమస్తే.